ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామ విచిరవతు. గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా మా పాఠశాల చిన్నారు
అనుకోండి గాయత్రి, అనుకోండి. ఇంకా అనుకోండి తల్లి, తల్లి ఇంకా అనుకోండి.
సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికి స్వాగతం. మా హై స్కూల్ దాతల్లో ఒకరైన సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికి స్వాగతం. అలాగే ఇక్కడ మా మల్లి నాగిరెడ్డి గారు, సత్యవేదారెడ్డి గారు అందరూ ఉన్నారు. అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు. అద్భుతమైన దృశ్యం. నారాయణ రెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారికి, రామకృష్ణారెడ్డి గారు నారాయణ రెడ్డి గారికి తినిపిస్తున్నారు. బాబా చైర్మన్ గారికి చేతితో పుచ్చుకోకూడదు, నోట్లో పెడుతున్నారు సార్. వద్దు, ఎక్కువ కాదు. Okay, thank you sir. Eswara Reddy గారు, సార్ ఈశ్వరరెడ్డి గారు కూడా తినిపించాను సార్. సార్ ఈశ్వరరెడ్డి గారు, thank you. చిన్నదే, మీరే పెద్దదంటే మీకు చిన్నది కావాలి. సో.
అందరూ కూడా ఆకాంక్ష ఆనందంగా జరుపుకున్నారు. అసలు ఉపాధ్యక్షులు ఫస్ట్ లిస్ట్ లోనే ఆయన పేరు ఉన్నప్పటికీ మరి అది సినిమాలో కూడా అటువంటి ట్విస్టులు ఉండవు. హర్రర్ సినిమాలో కూడా మంచి టెన్షన్ సినిమాలో కూడా అటువంటి ట్విస్టులు ఉండవు. అటువంటి ట్విస్టులతో మరి ఇదేదో బీజేపీకి మళ్ళీ ఈ స్థానం కేటాయించడం, ఆ బీజేపీ మళ్ళీ వేరే క్యాండిడేట్కి అమ్మగారు సోకించారు చూడండి సార్, అది అటువంటి తెలియజేస్తూ నేను సభ.
ముఖ్యంగా ఈరోజు వేదిక మీద ఉన్న ఉపాధ్యాయులందరి గురించి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. ఎవరు ఏ విధమైన కార్యనిర్వహణ చేస్తూ ఉన్నారు, ఏ విధమైన బోధనలు అందిస్తూ ఉన్నారు అనేది. ఇవాళ ఒక విద్యార్థి ఉన్నత స్థానానికి చేరాడన్నా, ఒక పాఠశాల అత్యుత్తమంగా నిర్వహణ జరుగుతుందన్నా దానికి ప్రధానమైన కారకులు ఉపాధ్యాయులు మాత్రమే. ఉపాధ్యాయులు సక్రమంగా వారు బోధించినప్పుడు లేదా ఒక ఆప్యాయతతో అనురాగంతో కూడి విద్యార్థులను లాలిస్తూ వారికి విద్య నేర్పినప్పుడు వారిలో ఒక ఔన్నత్యం పెరుగుతుంది. తప్పనిసరిగా కృషి పట్టుదలతో విద్యార్థులు అత్యున్నత స్థానానికి చేరగలుగుతారనేది ఎటువంటి సందేహం లేదు. పూర్వకాలంలో మనం గురుకుల పాఠశాలలు, గురుకుల బోధనల దగ్గర నుంచి తీసుకుంటే గురుకులాల్లో ఆ రోజు గురువు ఆ విద్యార్థి ఏ విద్యకి సముచితంగా ఉంటాడు, ఏ విద్య విద్యార్థికి బోధించాలనే నిర్ణయం గురువు చేసి ఆ విధంగా విద్యార్థికి తర్ఫీదు ఇచ్చే పరిస్థితి మనం చూసాం. కానీ ఇవాళ మనమే సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాం. మా అబ్బాయి పుట్టంగానే మెడిసిన్ అనో ఇంజనీరింగ్ అనో ఈ విధంగా నిర్ణయం చేసుకుని ఆ విధమైనది వారి మీద రుద్ది మనం వారిలో జిజ్ఞాస పెంచకుండా, సృజనాత్మకత పెంచకుండా ఇవాళ వారిలో ఉన్న సృజనాత్మకతని వెలికి తీసే పరిస్థితులు ఇవాళ సమాజంలో లేవు. అదేవిధంగా పూర్వకాలంలో ఉన్నట్టుగా విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి ఉన్న సంబంధ బాంధవ్యాలు కూడా చెరిగిపోయే పరిస్థితి వచ్చింది. తల్లిదండ్రులు ఇవాళ విద్యార్థులు బాగు యోగక్షేమాలు పట్టించుకోలేని పరిస్థితి. ఉపాధ్యాయులు స్కూల్లో ఉన్నంతసేపు వారి యోగక్షేమాలు పట్టించుకున్నా వారి ఇంటికి వెళ్ళిన తర్వాత వారి యోగక్షేమాలు, వారు ఏ విధంగా చదువుతున్నారు అనే విషయాలపైన తల్లిదండ్రులకు ఆసక్తి లేని పరిస్థితి వస్తూ ఉంది. ఇక మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇక్కడ స్ట్రెంగ్త్ తగ్గుతూ ఉందని. స్ట్రెంగ్త్ తగ్గడానికి ఇవాళ కారణం ఒక్కసారి అన్వేషిస్తే ఇదంతా ఫాల్స్ ప్రెస్టేజ్. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చదివించాలన్నా, ప్రభుత్వ వైద్యశాలల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్నా ఇవాళ ఒక స్టేటస్ సింబల్గా మారింది. మన పక్కింటి వాళ్ళు కాన్వెంట్లో చదివిస్తే మనం కూడా కాన్వెంట్లో చదివించాలనే ఒక ఆలోచన. కార్పొరేట్ ఆసుపత్రిలో పక్కింటి వాళ్ళు వైద్యం చేయించుకుంటే మనం కూడా కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవాలనే ఒక స్పృహ ప్రజల్లో పెరగడంతో ఈ విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో శంకపడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. దీనికి ఉపాధ్యాయుల కన్నా గ్రామస్తులు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందనేది నా భావన. ఆ విధంగా ఇవాళ 25వ వార్షికోత్సవం ఘనంగా చేద్దాం అనుకుంటాం కన్నా గ్రామస్తుల్లో ఒక విధమైన అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించే విధంగా మనం చొరవ తీసుకుని ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ, లేదా స్థానికంగా ఉన్న గ్రామ పెద్దలు కానీ తీసుకుని ఆ విధమైన స్పృహ వారందరికీ కల్పించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మరొక విషయం, మరి ఇక్కడ స్కూల్ కానీ, రామవరం స్కూల్ కానీ అనేక స్కూల్స్ మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ఆ రోజు నియోజకవర్గంలో 30 గ్రామాలు, 30 గ్రామాల్లో 22 గ్రామాల్లో జన్మభూమి కార్యక్రమం కింద హై స్కూల్ ఏర్పాటు చేసిన ఘనత మూలారెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు ఎల్లప్పుడూ ఒకటే చెప్పేవారు, స్త్రీ విద్యావంతురాలైతే సమాజం విద్యావంతులు అవుతారు, ముఖ్యంగా ఆ కుటుంబం, తర్వాత పిల్లల భావితరాలంతా విద్యావంతులు అవుతారు. తప్పనిసరిగా విద్యార్థులు చదువుకోవాలి, వారికి వేరే ఊరికి కానీ వేరే ప్రాంతానికి కానీ వెళ్ళాలంటే ఇబ్బంది కాబట్టి ప్రతి గ్రామంలో హై స్కూల్ ఉండాలనే ఒక ఆలోచనతో వారు హై స్కూల్స్ ఏర్పాటు కోసం ఆ రోజు తీవ్రంగా కృషి చేయడం, సఫలీకృతులు కావడం కూడా జరిగింది. కానీ ఇవాళ మారుతున్న సమాజం, మారుతున్న అభిరుచులు, ఇవాళ ప్రభుత్వ పాఠశాలకి విద్యార్థులు రాని పరిస్థితి వచ్చింది. సమాజంలో మార్పు వస్తే తప్పించి ప్రభుత్వ వైద్యశాలలు కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మనుగడ సాగించలేని పరిస్థితిని మనం ఎదుర్కొంటా ఉన్నాం. మరి అందరూ ఉపాధ్యాయులతో పాటు గ్రామస్తులు కూడా చొరవ తీసుకొని ఈ విషయంలో ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చెయ్యాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలందరికీ మరొక్క మారు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.
గంధం కూడా చల్లండి మేడం గారు. మేడం గారు ఫస్ట్ కొంచెం గంధం రాయండి. భవానీ గారు, రామకృష్ణారెడ్డి గారు శాలువ పట్టుకురమ్మ ఫస్ట్. రామకృష్ణారెడ్డి గారు మీ చేత శాలువ కప్పేయండి సార్. శాలువ కప్పండి అన్నయ్య.
వస్త్రం కనిపించేలా పెట్టండి మేడం గారు. మెమెంటో మరియు పురస్కార పత్రం కూడా సార్.
ఆయనకి బాబా స్కూల్ మాస్టర్ గారు ఇచ్చారు సెల్. ఫేసింగ్ బాగా వస్తుంది.
కొంచెం దొంగ గారు
పాప సైడ్ కుర్చీ తీసేస్తే అలా వెనక నుంచి వస్తారు. ఆ వెనకాల మ్యాథ్స్ వెనకాల ఎట్టుకుని పిచ్చుకోవాలి సత్తని సార్.
ఆచార్య గారు వెనకాల నుంచి పంపించండి సార్, అడ్డు అవకండి మేడం గారు.
సార్ కొంచెం వెనక్కోండి సార్.
అలాగే పుట్టుకల హై స్కూల్ నుంచి ఎవరైనా వచ్చారా?
సార్ ఒకసారి ఇలా చూడండి, ఒకసారి
సార్ సత్యనారాయణ రెడ్డి గారు, భాస్కర్ గారు కనుక
ఒకసారి ఇలా చూడండి, ఒకసారి ఇలా
తర్వాత సత్యనారాయణ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు.
చూడండి సార్, కొంచెం ఎదగండి. మేడం గారు ఒకసారి మీరు ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి.
ఒకసారి ఎలా చూడండి, ఒకసారి అందరం ఒకసారి సార్, ఒకసారి మీరు ఎలా చూడాలండి.
ఉపాధ్యాయులకి పీడీ గారు, మన స్కూల్ ఉపాధ్యాయులు. అలాగే అక్షరం వేయండి, గంధం కూడా చల్లండి మేడం గారు. మేడం గారు కొంచెం గంధం రాయండి.
అమ్మ వెనక్కి అమ్మా, నువ్వు ఇచ్చేసి వెనక్కి రావాలి.
భవానీ గారు, రామకృష్ణారెడ్డి గారు శాలువ పట్టుకురమ్మ ఫస్ట్. రామకృష్ణారెడ్డి గారు మీ చేత
వేసానండి, వేస్తూనే ఉండు. అన్ని ఇచ్చేసాక వస్తాను.
శాలువ కప్పండి అన్నయ్య.
ఒరే ఇటు నుంచి అటు వెళ్ళొద్దాను, ఆ పక్కే అమ్మను, ఆ పాపను వచ్చామను.
అమ్మ నువ్వు పక్క వచ్చేయాలి.
నూతన వస్త్రాలు, ఆడపడుచు వస్త్రాలు అనమాట అవన్నీ కూడా. కొంచెం ఆ వస్త్రం కనిపించి పెద్దగా మేడం గారు
అమ్మా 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 ఓయ్ పాప నువ్వు పక్క
తర్వాత మెమెంటో
ఏమండి
తప్పకుండా సతీష్ కొంచెం జాగ్రత్తగా చూసుకో.
చూసుకోవడానికి అడ్డుకొచ్చేస్తున్నారు. ఒకసారి వెళ్తాండి, వెళ్తాండి. తీర తీర ఫుల్ తీసే తర్వాత చూసుకోవచ్చు. ఓకే చెప్పు
Thank you, thank you sir, thank you very much.
Sir, వెళ్దండి ఒకసారి, ఒకసారి వెళ్తండి. ఎలా చూడండి మేడం, వెనక్కి వెళ్ళిపోమ్మా, వెనక్కి వెళ్ళిపో.
సార్ ఒకసారి చిన్న ఒకసారి
మొత్తం వచ్చారండి, మొత్తం వచ్చాను. మొత్తం అన్ని చేతికి ఇచ్చేసాక, అన్ని చేతికి ఇచ్చాక స్టాండ్
ఎలా చూడండి ఒకసారి.
ఆగా మొత్తం అది ఇచ్చా. తమ్ముడు చెప్తా,
చిన్న
తమ్ముడు చెప్పు తమ్ముడు.
ఒకసారి ఎలా చూడమనండి, ఎలా చూడమనండి. అంతా అయిపోకు సార్.
బాబు బాబు వెనక్కి వెళ్ళి ఆ కుర్చీ తీసేస్తే అలా వెనక నుంచి వస్తారు.
మధ్యలో వచ్చేస్తున్నారా?
దగ్గరికి వెళ్ళమ్మా, దగ్గరికి వెళ్ళు.
ఆమా.
మేడం గారు
ఒరే పడుతుంది
ఏమా
కొద్దిగా వెనక్కోనండి మీరు, కొద్దిగా వెనక్కు.
తమ్ముడు, ఆయన కొంచెం వెనక్కుంటే నీకు ఆయన వస్తారు. ఆగు, సెట్ చేస్తున్నారు సార్.
అయ్యిందా?
తర్వాత కూర్చోబెడదాం.
ఒకసారి ఎల్జీ గారు ఆగే
అది కూర్చుంటే బాగోదు, అది అందరూ నుంచుంటే అందంగా వస్తుంది సార్.
ఏంటి విషయం? ఒకసారి ఎలా చూడండి, ఒకసారి ఎలా చూడండి, ఒకసారి కొంచెం ఎలా చూడాలండి, ఎలా చూడండి. ఓకే ఓకే అండి, కొంచెం డౌన్ డౌన్ సార్. సార్ సత్యరెడ్డి గారు ఒకసారి వెనక్కున్నారండి, కొద్దిగా కొద్దిగా బీజేపీ రండి, బీజేపీ రండి. ఓకే, అందరు రావట్లేదు, బీజేపీ వస్తారు. ఇలా చూడండి, ఎలా చూడండి.
ఏమండి అయినా బుక్ తీయండి, బుక్ తీయండి. అయినా
సార్ మీ చేతిలో పుస్తకం తీయండి.
సార్ సార్ బుక్ తీయండి. బుక్ పైనకి వచ్చేస్తుంది. వెనక్కుండా వెనక్కుండా డాడీ వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. ఎలా చూడండి, ఎలా చూడండి ఒకసారి. ఇంకా వెనక్కోండి మనం, ఇంకా వెనక్కోండి మనం. కొంచెం వెనక్కోండి, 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 వెనకొచ్చి వెనక్కోండి, కొద్దిగా వెనక్కోండి.
Thank you. ప్రతీక ఆత్మీయతానురాగాలకు తార్కాణం, సహనం సత్యాలకు నిలువెత్తు దర్పణం, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, మంచితనానికి మారు పేరు, మానవత్వానికి మరో పేరు, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, సంతోషానికి పొంగని, దుఃఖానికి కొంగని, కష్టానికి వంగని, కన్నీళ్లకు చెదరని, భయానికి బెదరని, బంధాలకు మరవని వారే మా ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు.
ఒరే కూర్చో, లేకపోతే పైకి వెళ్ళిపో, మేము ఆగిపోతాం. ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి ఒకసారి, ఒకసారి ఎలా చూడాలండి ఒకసారి. ఇచ్చండి ఇచ్చండి సార్, ఒకసారి ఒకసారి అండి, ఒకసారి సరిగ్గా నుంచి ఒకసారి ఇలా చూడండి సత్యరెడ్డి గారు. ఏంటో ఒకసారి అండి, ఒకసారి వి షేప్కి వచ్చండి. ఇంకా ఇంకొంచెం వెనకండి, కొంచెం వెనకండి, ఇంకొంచెం వెనకండి. మీరు కూడా మేడం కొంచెం వెనక్కోండి.
ఒకసారి ఎలా చూడండి అందరూ.
ఇలా చూడండి ఒకసారి అండి, ఒకసారి ఒకసారి ఒకసారి.